Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము బంగారు కంటే దేవుని వాక్యం మేలు. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయం డెబ్బై రెండవ వచనం. వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు. ఈ లోకం యొక్క దృష్టిలో వెండి బంగారుకు ఎంతో విలువ కలదు. వాటిని కలిగి ఉన్నవారు వాటిని బట్టి అతిశయింతురు. బంగారును ధనమును సంపాదించుటకును ఈ లోకం వాటి వెంట పరిగెడుతుంది. అయితే వీటన్నిటినీ విస్తారంగా కలిగి ఉన్నటువంటి రాజైన దావీదు మాత్రము వీటన్నిటికంటే శ్రేష్టమైనటువంటి దేవుని వాక్యం కొరకు అత్యాసక్తి కలవాడై ఆశపడుతున్నాడు. ఏలయనగా దేవుని వాక్యమే మనము నడువవలసిన త్రోవను చూపిస్తుంది, మన జీవితాలలో వెలుగును నింపుతుంది. ఈ లోకంలో ఉన్న బంగారమును ధనమును ఒక దినమున నశించిపోవును గాని దేవుని వాక్యం మాత్రము నిరంతరము నిల్చును. కనుక ఆ వాక్యమునే కోరుకుందుము గాక. ప్రార్థన. ప్రభువైన యేసు, ఈ లోక సంబంధమైన వాటి వెనుక పరుగెత్తక నీ వాక్యమును వెదకుటకు పొందుకొనుటకు సహాయము చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.